హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చినా అంటే ఫ్రెండ్స్, నా ఓన్ వాయిస్ తోటి కాదు ఫ్రెండ్స్. కొందరు ఏమంటారు అంటే ఏదో వీడియో అప్లోడ్ చేయగానే డబ్బులు వస్తున్నాయి అంటారు ఫ్రెండ్స్. వీడియో అప్లోడ్ చేయగానే డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్? నేను వాళ్ళ కోసమే మాట్లాడదలుచుకున్నాను ఈరోజు అయితే. వీడియోలు తీయడం ఎంత కష్టం అనేది వీడియోలు తీసే వాళ్ళకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫ్యాన్ల కింద కూర్చొని మాట్లాడే వాళ్ళకి అసలు అర్థం కాదు. ఇంకా ఫ్రెండ్స్, నాది పాత ఫోన్ ఫ్రెండ్స్, అయినా దీంతోనే వీడియోలు తీస్తున్నా ఫ్రెండ్స్. నాకు వీడియోలు తీయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకొకటి, నేను టీవీలలో కనబడాలనేది నాది ఒక కోరిక ఫ్రెండ్స్. ఈ యూట్యూబ్ పుణ్యమా అని ఈ రీల్స్ చేసుకుంటే అయినా అందరి ఫోన్లలో కనిపిస్తున్నా ఫ్రెండ్స్. కొంతమంది నేను బయటికి వెళ్ళినప్పుడు మీరు రీల్స్ తీస్తారు కదా, మీరు రీల్స్ మంచిగా ఉంటాయి అంటే నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు అంత సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. అదే ఈ తెలిసిన వాళ్ళైతే వాళ్ళకు నేను ఒక పగ అన్నట్టు అయిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళు ఏదో నేను వాళ్ళ ఆస్తులు మొత్తం నేను గుంజుకొచ్చుకొని తిన్నా అన్నట్టు నన్ను చూడగానే ముఖం ఇట్లా పెడుతున్నారు ఫ్రెండ్స్. నాకు మీ అందరి సపోర్టు ఉండాలి ఫ్రెండ్స్. మీ వల్ల నేను ముందుకెళ్తున్నా ఫ్రెండ్స్. మీరందరు నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. అందుకోసమే నేను మీ సపోర్ట్ ఉందనే ధైర్యంతో నేను ముందుకు వెళ్ళగలుగుతున్నా ఫ్రెండ్స్. నేను ఎవరి మాటలు పట్టించుకోవట్లేదు. మనీ కోసమే అంటే ఫ్రెండ్స్, నేను చిన్న జాబ్ చేసుకుని వచ్చి ఇంట్లో పని చేసుకొని వీడియోలు తీసి అప్లోడ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. మనీ కోసమే ఫ్రెండ్స్. మరి ఇల్లు ఉంది ఫ్రెండ్స్, ఇల్లు ఉంటే ఇల్లు ఏం చేస్తుంది ఫ్రెండ్స్, నీడ ఉంటుంది. కానీ పనులు చేసుకుంటేనే కదా ఫ్రెండ్స్ మనకి ఇంత ఇక్కడ అన్నం వచ్చేది ఫ్రెండ్స్. ఇది కూడా ఒకటి పనిలాగానే భావిస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడుతున్నా. ఇది పని అనుకునే చేస్తున్నా ఫ్రెండ్స్. సక్సెస్ అయిన రోజు నాలుగు డబ్బులు వస్తే ఇంట్లో యూజ్ అవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకోసమే చేస్తున్నా ఫ్రెండ్స్. మా ఆయన ఒక్కరు చేస్తే ఇంట్లో అందరం తినుడు కూర్చుండు ఫ్రెండ్స్. నేను ఏదో చిన్న జాబ్ చేసుకుంటా ఫ్రెండ్స్, ఆ మనీ సరిపోతలేదు. అందుకని నేను ఆ పని చేసుకొని వచ్చి ఇంట్లో పనులు చూసుకొని వీడియోలు తీసి అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. నా కష్టం ఎంత అనేది నాకు తెలుసు ఫ్రెండ్స్. ఇంకా వీడియోలు తీసే వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెండ్స్. నన్ను మాట్లాడే వాళ్ళకి ఏం తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరు నేను అన్నం తినడానికి కూడా టైం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నా పట్టుదల ఇది, నేను చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, నేను ముందుకు వచ్చిన కాబట్టి చెయ్యాలి. నలుగురు నన్ను ఇన్ని మాటలన్నా నేను వెనుక తగ్గను, నేను చెయ్యాలి అని నేను ఇది ఒక పట్టుదల కొద్దీ నేను ముందుకెళ్తున్నా ఫ్రెండ్స్. ఇది కూడా ఒక పనే కదా ఫ్రెండ్స్, ఇది తప్పేం కాదు కదా ఫ్రెండ్స్.
నాకు వేరే పని చేయరాదు మరి. వేరే పని చేయరాదు అంటే బయటికి వెళ్ళి చేసే పనులు అంటే చేయలేను ఫ్రెండ్స్. నేను ఇంట్లో ఉండి ఇంట్లో వర్క్ చేసుకుంటూ వీడియోలు తీసుకొని అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మా ఆయన, మా పిల్లలు వాళ్ళ సహకారంతో, వాళ్ళ సపోర్ట్ తోటే నేను ఈ యూట్యూబ్ పెట్టగలిగిన ఫ్రెండ్స్. వాళ్ళతో మీరందరూ మా ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ మీరు నాకు సపోర్ట్ ఉన్నారు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకు వెళ్ళగలుగుతున్నా ఫ్రెండ్స్. ఇప్పటికీ 600 సబ్స్క్రైబర్స్ దాటిరు ఫ్రెండ్స్. అది మీ దయ వల్లనే ఫ్రెండ్స్. ఇంకా నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటే నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. దండం పెట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. నాకు వీడియోలు తీయడం, రీల్స్ చేయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఏదైనా కొత్త కొత్త స్కిట్లు నాకు నేనే ఆలోచించుకొని అప్పటిదప్పుడే వీడియోలు తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి నాకు నేనే అన్ని పాత్రలు నాకు నేనే వీడియోలు నేనే తీసుకుంటున్నా ఫ్రెండ్స్. అవి ఎట్లా రాని అట్లా తీసుకుంటా ఉంటే నాకు నేనే అలవాటు అయిపోతుందని తీసుకుంటున్నా ఫ్రెండ్స్. నాకు వీడియోలు తీయడానికి కూడా ఎవరు లేరు ఫ్రెండ్స్. ఎవరి వర్క్ వాళ్ళకి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఎవరి మీద ఆధారపడ్డా వాళ్ళు ఒక రోజు రెండు రోజులు వీడియోలు తీస్తారు ఫ్రెండ్స్. అందుకనే నాకు నేనే ట్రైపాడ్ ఫోన్ పెట్టి నాకు నేనే మూడు పాత్రలు, రెండు పాత్రలు నేనే చేస్తున్నా ఫ్రెండ్స్. ఒక్కదాన్నే మూడు పాత్రలు, రెండు పాత్రలు ఇట్లా నేనే చేసుకుంటూ వీడియోలు కూడా నేనే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎడిట్ మాత్రం మా పిల్లలు చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళకి పంపితే వాళ్ళు చేసి పంపుతారు ఫ్రెండ్స్. ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నా ఫ్రెండ్స్. ఆ స్కిట్ కూడా నేనే రాసుకుంటా ఫ్రెండ్స్. ఏంటిది, ఎట్లా, ఏంది అనేది నా మైండ్కి ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే నాకు ఏది అనిపిస్తుందో నేను అది రాసుకున్నాడు కూడా రాసుకోను ఫ్రెండ్స్. ఈ పాత్రకి ఇది చేయాలి, ఇట్లా మాట్లాడాలి, ఆ పాత్రకి అట్లా మాట్లాడాలి అని అప్పటిదప్పుడే నాకు మైండ్లో మెదులుతుంది ఫ్రెండ్స్. నేను అప్పటిదప్పుడే కథం గెటప్ చేంజ్ చేసుకొని వీడియోలు చేసుకుంటా ఫ్రెండ్స్. ఏదో అది ఇక నా పిచ్చి అట్లుంది ఫ్రెండ్స్. ఏం చేసుడు ఇక, నీ వీడియోల పిచ్చి ఇక నీకు అని మా ఇంట్లో వాళ్ళు కూడా నవ్వుకుంటారు ఫ్రెండ్స్. ఏమనరు మా పిల్లలు కానీ మా భర్త కానీ. కొంతమంది ఫ్రెండ్స్, బయట వాళ్ళు కొంతమంది నా మనసు గాయపరిచేలా మాట్లాడుతారు ఫ్రెండ్స్. కానీ నేను నా గుండెల మీద చేసి మరీ చెప్తున్నా ఫ్రెండ్స్, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు వీడియోలు చేస్తూనే ఉంటా ఫ్రెండ్స్. వీడియోలు మానను. నేను భూమి మీద ఎన్ని రోజులు ఉంటానో అన్ని రోజులు వీడియోలు తీస్తూనే ఉంటా, అప్లోడ్ చేస్తూనే ఉంటా ఫ్రెండ్స్. నాకు వీడియోలు తీయడం అంటే చాలా ఇష్టం. ఇది ఒకటి నాకు యూట్యూబ్ దయ వల్ల ఈ వీడియోలు తీసే అవకాశం వచ్చింది నాకు. ఎట్లా చేయాలనేది ఇది ఒకటి నాకు నా కోరిక ఉండే. ఇది ఈ రూపకంగా నేను చేసుకొని ఇలా అప్లోడ్ చేసి అందరికి కనబడాలి, నేను టీవీలలో కనబడాలని నాది ఒక కోరిక ఫ్రెండ్స్. ఈ రూపకంగా నా కోరిక నెరవేరుతుంది ఫ్రెండ్స్.
ఇంకా ముందు ముందు మంచి రోజులు రావాలని, మీ అందరి ఆశీస్సులతోటి నేను ముందుకు వెళ్ళాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి చెప్పదలుచుకున్నా అంటే, ఈరోజు బాధతోటి మెడ నాకు ఇట్లా ఒక్కొక్కరు మెడలు నొప్పి, వీడియోలకు ఇట్లా నేను ఎట్లా ఎట్లా ఏంది అని ఆలోచించి ఎట్లా తీయాలా అనేది మెడ నొప్పులు వచ్చినా కూడా నేను బంద్ అవుతుంది. నేను చనిపోతేనే వీడియోలు ఆగిపోతాయేమో నేను చేసిన వీడియోలు, కానీ అప్పటిదాకానైతే నా వీడియోలు ఆగిపోవు. నేను ఇంత కష్టపడ్డా నేను సక్సెస్ కాకపోయినా, నేను చనిపోయినాకైనా నా ఛానల్ సక్సెస్ చేయాలని నా పిల్లలకు చెప్పినా వాళ్ళు రన్ చేస్తారు. ఇంతకంటే నేను ఎక్కువ ఏం చెప్పాలి ఫ్రెండ్స్. ఇక బాధతోటి నేను ఈ మాట వచ్చింది, కానీ అట్లా అట్లా కూడా నేను మా పిల్లలకు చెప్పి పెట్టిన. నాకు వీడియోలు అంటే చాలా పిచ్చి, వీడియోలు చేస్తున్నా. మీరు నాకు సపోర్ట్ ఉన్నారు, మన ఫ్రెండ్స్ సపోర్ట్ ఉన్నారు. కానీ ఏదో ఒకటి చెప్పలేము. నేను ఇప్పుడు ఇట్లా మాట్లాడుకుంటూ కూడా నేను ఏమైపోతా అనేది దేవుని చేతిలో ఉంది. నేను ఎప్పుడు భూమి మీద నే ఉంటా అని అనుకోవడం నా పొరపాటు. ఎప్పుడు ఏమవుతానో తెలియదు, అది దేవుని చేతిలో ఉంది. ఎంతవరకు భూమి మీద ఉండే భాగ్యం ఉంటే అంతవరకు ఉంటా. అప్పటిదాకా వీడియోలు మాత్రం చేస్తూనే ఉంటా. నాకేమన్నా నేను చనిపోయినా నా ఛానల్ బుజ్జి క్రియేషన్ ఛానల్ అయితే రన్ చేస్తారు నా పిల్లలు, సక్సెస్ చేస్తారు. మా అమ్మ బ్రతుకుండగా సాధించలేదు కదా, ఆమె కోరిక కదా అని నా పిల్లలు సక్సెస్ అయ్యేంత వరకు వీడియోలు అందులో అప్లోడ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి నేను చెప్పినా ఇంకా మళ్ళీ చెప్తా. నేను ఉన్నంత వరకు వీడియోలు చేస్తూనే ఉంటా. ఈలోపు సక్సెస్ అయితే అది మీ అందరికీ రుణపడి ఉంటా. నాకు హెల్త్ బాగుండదు కాబట్టి ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ టెన్షన్ నాకు. ఏ చిన్న విషయము ఇదైనా నాకు ఎందుకో టెన్షన్ అయిపోతుంది ఫ్రెండ్స్. అది మంచి విషయం కానీ ఇంకా వేరే ఏ విషయమైనా నేను చిన్న విషయానికైనా ఈ మధ్య చాలా నాకు గుండె దడ వస్తుంది ఫ్రెండ్స్. అసలు అట్లా ఏదన్నా చిన్న బయట చిన్న గొడవలాగా వినిపించి నాకు గుండె దడ దడ దడదడ అంటుంది ఫ్రెండ్స్. నేను అసలు ఏ చిన్నగా ఇదైనా తట్టుకోలేకపోతున్నా ఫ్రెండ్స్. కానీ కొంతమంది నన్ను చాలా బాధ పెడుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ మాటలు హట్ అయ్యి ఏమన్నా అయినా అది వాళ్ళకే ఇక పుణ్యమో పాపమో తెలియదు ఫ్రెండ్స్. కానీ నాకైతే ఇంత చిన్న విషయానికైనా గుండె దడ దడ దడ, ఎప్పుడు గుండె అయిపోతుందా, నేను ఎప్పుడు ఏమైపోతున్నా, అయ్యో ఇట్లా అని. నేను చనిపోతా అని బాధ కాదు, నేను చనిపోతే నా పిల్లలు నా భర్త ఎట్లా దేవుడా అనేది ఒకటే నా బాధ. నా ప్రాణం పోతుందని నేను అసలు బాధపడా భయపడా. అసలు ప్రాణాలు ఎప్పుడు పోతాయో తెలియదు, అది దేవుని చేతిలో ఉంది. ఈ 4 రోజులు ఎప్పుడు ఏమవుతామా, ఈ దేవుడు ఏదో భూమి మీద వేసిండు మనిషి జన్మనిచ్చి, ఆ జన్మకు కొంచెం మంచి పేరు తెచ్చుకోవాలన్నదే నా కోరిక. ఇప్పటికైతే నేను మంచిగానే ఉన్నా, నాకు తెలిసి అయితే మంచి పేరుతోటే ఉన్నా. జనాలు కొంతమంది నన్ను ఏమనుకున్నా నా వెనుక వాళ్ళు నా వెనుక మాట్లాడుకుంటే వాళ్ళు నా వెనుక ఉన్నట్టే. నేను ఒకరికైతే పాపం చేయలే, ఒకరికి ద్రోహం చేయలే, ఒకరి నోటికాడ తీసుకొని తినలేదు. నేను పుణ్యం చేయకపోయినా పాపం అయితే చేయలే ఫ్రెండ్స్. ఇదండి నా బాధ. నాకు బాధ అనిపించి ఈరోజు ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. నన్ను ఏమనుకుంటారో మీరు, ఈ పిచ్చిదాని లెక్క మాట్లాడుతుంది అనుకుంటారో ఏమనుకుంటారో, కానీ నేను బాధతో మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. నాకు ఇంట్లో వాళ్ళతోటి ఎవరితో, నా భర్త పిల్లలతో అయితే ఏ బాధ లేదు ఫ్రెండ్స్. వీడియోలు చేయొద్దని వాళ్ళు ఏ రోజు అనలేదు, అనరు కూడా. వాళ్ళు కూడా నాకు చాలా సపోర్టు. నా పిల్లలు కూడా ఎడిటింగ్ వాళ్ళే ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్తారు. మా ఆయన కూడా నాకు సపోర్టే. మీ సపోర్ట్ బాగా ఉంది ఫ్రెండ్స్ నాకు. మీరు ఇట్లనే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎవరు ఏమన్నా వాళ్ళు అన్న మాటలు పట్టించుకోను ఫ్రెండ్స్. కాకపోతే నేను భూమి మీద ఉన్నన్ని రోజులు మాత్రం వీడియోలు చేస్తూనే ఉంటా ఫ్రెండ్స్. అవి కష్టాలు వచ్చినా, సంతోషాలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఏవి వచ్చినా, ఎవ్వరు ఏమనుకున్నా ఒకరోజు వీడియో అప్లోడ్ చేయకుండానైతే ఉండ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను హాస్పిటల్ బెడ్ మీద ఐసీయూలో 3 డేస్ ఉన్నా ఫ్రెండ్స్. ఐసీయూలో కూడా నేను బెడ్ మీద పడుకొని కూడా నేను వీడియో అప్లోడ్ చేసిన, వీడియోలు చేసిన నా ఫోన్లో ఉంటే సిస్టర్కి దండం పెట్టి రిక్వెస్ట్ చేసి, నాకు ఛానల్ ఉంది సిస్టర్, నేను ఈరోజు వీడియో పెట్టాలి, నేను వీడియో పెట్టకపోతే నాకు మంచిగా అనిపించదని సిస్టర్కి నాకు చేత కాకుండా ఆ సిస్టర్కి రిక్వెస్ట్ చేసి నా ఫోన్ వాడద్దు అంటే నేను ఫోన్ తీసుకొని వీడియో అప్లోడ్ చేసిన ఫ్రెండ్స్. అంత పిచ్చి నాకు, అంత పట్టుదల ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరు నాకు సపోర్ట్ ఉండండి, నన్ను ముందుకు నడిపియండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఉంటారు, నన్ను ముందుకు నడిపిస్తారని నేను చాలా చాలా ఆశిస్తున్నా ఫ్రెండ్స్. నేను ఎవరు ఏమన్నా నేను పట్టించుకోదలుచుకోలే ఫ్రెండ్స్. ఇది నేను మీకు చెప్పుకుందాం నా బాధ, మీకు కాకపోతే ఎవరికి చెప్పుకుంటా ఫ్రెండ్స్? నేను చెప్పుకుంటున్నా. కొంతమంది దగ్గర వాళ్ళే ఇట్లా అట్లా అని మాట్లాడితే ఈ బాధ ఎవరికి చెప్పుకుంటా ఫ్రెండ్స్? ఇంత దేవుడు ఇచ్చిన కాడికి ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్.
ఏదో ఒక పని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నేను ఇందులో సక్సెస్ అయితే ఇంత మనీ వస్తే నా పిల్లలకు నాకు యూజ్ అవుతుందని, నా భర్త, నా ఫ్యామిలీకి యూజ్ అవుతుందనే ఆశతోటే చేస్తున్నా ఫ్రెండ్స్. నేను టైంపాస్ కాదు, ఇది ఏదో అందరు చూడాలి నన్ను టీవీలలో అన్నట్టు కాదు ఫ్రెండ్స్. ఇది నాకు ఉపయోగపడుతుందని, నా కష్టం ఫలిస్తుందని, ఇది ఒక పనిగా నేను అనుకుని చేస్తున్నా ఫ్రెండ్స్. ఎవరు నవ్వుకున్నా, ఎవరు నన్ను ఎగతాళి చేసినా నేను బాధపడా ఫ్రెండ్స్. పోనీ మరి వట్టిగా వీడియో తీసి అప్లోడ్ చేస్తేనే మనీ వస్తుందంటే ఫ్రెండ్స్, వాళ్ళు కూడా చేయొచ్చు కదా ఫ్రెండ్స్. వీడియోలు తీసి ఒక్క రెండు వీడియోలు తీస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్ వాళ్ళకు వీడియో తీసేటప్పుడు ఎంత కష్టం అనేది, నేను ఎంత కష్టపడుతున్నా అనేది. నేను ఇదే చిన్న చిన్న ఏదో ఇంట్లో తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అయితే ఎంత కష్టపడుతుండ్రో, నేను ఎంత ఫ్రెండ్స్ రవ్వంత కష్టం నాది. కొంతమంది అయితే యూట్యూబర్స్ ఎంత కష్టపడుతారు ఫ్రెండ్స్. ఎందుకు ఇట్లా చులకన చేస్తారు వీడియోలు తీసిన వాళ్ళు, తీసే వాళ్ళందరినీ ఫ్రెండ్స్? అట్లా కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళు ఉండని, వాళ్ళు ఏమైనా చేసుకొని కానీ ఫ్రెండ్స్, మీరైతే నాకు సపోర్ట్ ఉండండి ఫ్రెండ్స్. నేను ఎవరిని ఏం అనదలుచుకోలే ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినాక నన్ను అనేవాళ్ళు అనకుండా ఉంటారనే ఒక, నేను ఏమంటారు, ఒక నన్ను ఈ వీడియో చూసైనా అనద్దు ఈమెను అనే ఉద్దేశం వాళ్ళకి కలగాలని ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. ఇంకా మీతో నా బాధలు చెప్పుకుందామని చేసిన ఫ్రెండ్స్. టైంపాస్కి అయితే చేస్తలేను ఫ్రెండ్స్. నాకు ఉపయోగపడుతుందనే, నాకు మనీ రూపకంగా ఏదో ఒక రోజు మనీ వస్తుంది అనే ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. టైంపాస్కి మాత్రం కాదు. వీడియోలు అయితే ఆపను ఫ్రెండ్స్. నేను ఎంత బాధ, ఎంత కష్టం వచ్చినా నేను వీడియోలు ఆప ఫ్రెండ్స్. ఐసీయూలో ఉండే నేను వీడియో అప్లోడ్ చేసిన అంటే నాకు ఎంత పిచ్చి అనేది చూడండి ఫ్రెండ్స్. అందరు అనుకున్నారు కావచ్చు, ఈ హాస్పిటల్లో ఉన్నా అన్నది ఎట్లా వీడియోలు చేసింది, ఎట్లా పెట్టింది అనేది. పిచ్చి గట్లుంది నాకు వీడియోల పిచ్చి. మా ఏదైనా చెయ్యాలనే పట్టుదల ఉంటే సహనం, పట్టుదల అన్నీ ఉండాలి. అది నేను కొంతమందిని చూసి నేర్చుకొని నేను కూడా చేద్దాం, ఎందుకు టైం వేస్ట్ చేసుకునుడు, ఎందుకు, ఏదో ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 10 రూపాయలు వస్తే అది నా పిల్లలకు ఈ భవిష్యత్తులో వాళ్ళకి అక్కరికి వస్తుంది. ఇప్పుడు రాకుండా వచ్చిన నాటికైనా అవి వచ్చి కొంత మనైనా నా పిల్లలకు దేనికైనా ఉపయోగపడుతుంది అనే ఆశతోటే చేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ నేను అన్నది తప్పు అనుకుంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో చెయ్యాలని చేసిన ఫ్రెండ్స్, నాకు చాలా బాధ అనిపించి చేసిన friends. Okay friends, bye friends. Subscribe చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.